నమస్కారము. నా పేరు సన్ముఖ్ మాధవరావు, గ్రామం బస్వాపూర్, మండలం జుక్కల్, జిల్లా కామారెడ్డి నివాసిని, తెలంగాణ. గుండెపోటు వలన చాలామంది బాధపడుతున్నారు. లక్షలకు లక్షలు angiography, stent, bypass, open heart surgery లక్షలు లక్షలు పోతున్నాయి, మళ్ళా పూర్తిగా కోలుకుంటలేరు. అయితే దీనికి సులభమైన, నేను ఇంతకుముందు చెప్పినాను, వంట రూమే పెద్ద గొప్ప ఆసుపత్రి. ఎవరికెవరికైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది వారు ముందు గానుగ నూనె, చెక్క గానుగ నూనె, ఉప్పు, సైంధవ లవణము ఇంట్లో ప్రెషర్ కుక్కర్లు తీసేయాలి. ఇక రెండవది, ఇంట్లో మనం ఏం చేస్తున్నాము, బీరకాయకు తోలు గీకేస్తాం, సొరకాయకు గీసేస్తాం, కాకరకాయకు తీసేస్తాం. ఇవి పెద్ద పెద్ద మెడిసిన్ ఉన్నది, ఫైబర్, పీచు పదార్థం. పీచు పదార్థం తినడం వల్ల ఈ పెద్ద పేగు కడుపులో ఏదైతే ఉన్నది మొత్తము మల విసర్జనగా సాఫీగా వెళ్ళిపోతుంది. అది అప్పుడే ఫుడ్ పాయిజన్ కాదు. మనకు ఒకవేళ అక్కడనే తట్టుకొని కుళ్ళిపోయింది అనుకోండి, ఫుడ్ పాయిజన్ అయ్యి పల్చటి విరేచనలు కూడా వస్తుంటాయి. కాబట్టి మనము దయచేసి సాధ్యమైనంత వరకు ఏ కూరగాయ కూడా గీకకుండా వండుకొని తినాలి. ఉదాహరణకి ఇప్పుడు కాకరకాయ ఉంది, ఎవరెవరైతే కాకరకాయ ఎక్కువ తింటున్నారో వారికి షుగర్ ఉన్న నార్మల్ ఉంటుంది, షుగరు రాదు. రెండవది, గుండెపోటు వచ్చిందంటే ఎవరికైనా చూస్తే అర్థమవుతుంది, ఉంటాడో చనిపోతాడంత అంత భయము, అంత బాధ అవుతుంది గుండెలో. నేను చాలామందికి చూసిన. అయితే మాధవరావు అటంటప్పుడు హాస్పిటల్ పోతే భయపడి మనిషి ఎన్ని కావాలన్నా అన్ని పైసలు టేబుల్ క్యాష్ చెల్లించి అడ్మిట్ అయ్యి వైద్యం పొందుతాడు. మరి దీనికి ఏదైనా పరిష్కారం ఉన్నదా అంటే నేను ఒకటి చెప్తున్నా, ఒక హోమియోపతిక్ మెడిసిన్ ఉన్నది, Aconite two hundred. Aconite two hundred ఒక ఐదు ఎంఎల్ తీసుకొచ్చి మీ ఇంట్లో ఎప్పటికీ అడ్వాన్స్ ఉంచుకోనండి దయచేసి. ఎందుకంటే ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ హోమియోపతిక్ స్టోర్లు ఎక్కడంటే అక్కడ ఉండవు. అడ్వాన్స్లో మనము ముందే జాగ్రత్తగా ఉంచుకుంటే ఎవరికైతే గుండెపోటు వస్తున్నది, గుండెలో బాగా బాధ అవుతున్నది, హాస్పిటల్ పోయే పని లేదు. ఐదు నిమిషాలకు రెండు చుక్కలు, ఐదు నిమిషాలకు రెండు చుక్కలు, ఐదు నిమిషాలకు రెండు చుక్కలు నాలుక మీద వేయండి. అరగంట తర్వాత హాయిగా పడుకుంటాడు. ఇక ఈ బాధ అనేది వెళ్ళిపోతుంది. మరి మాధవరావు ఈ బాధ పోయింది అప్పటి వరకు, కానీ చికిత్స చికిత్స సొరకాయ రసం ఉంది కదా, సొరకాయలో బీటా క్యారెట్ అని కెమికల్ ఉంది. బీటా క్యారెట్ ఈ ఏదైతే నూనెలో ఎల్డిఎల్, విఎల్డిఎల్, హెచ్డిఎల్ మూడు కొవ్వు పదార్థాలు. ఆ మూడు కొవ్వు పదార్థాల్లో L D L, V L D L bad cholesterol, H D L good cholesterol. ఈ హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాలే ఈ రెండు బ్యాడ్ కొలెస్ట్రాల్ని లేవల్ చేసేది. కాబట్టి గానుగ నూనెని మనము వంటలో తీసుకోవాలి, వంట నూనెగా.
ఆ పని చేస్తే ఇక మాధవరావు సొరకాయ సొరకాయ ఎగ్జాక్ట్లీ అందరూ రోజు తినండి. నేను చెప్తున్నా, అమెరికాలో సొరకాయ కాకపోతే భారతదేశం నుంచి మనుషులకు ఎక్కే అవకాశం లేదు. కానీ సొరకాయ ఇక్కడ నుంచి విమానం ఎక్కి అమెరికా పోతున్నది. నేను ఒకసారి క్యాలిక్యులేషన్ చేసిన, ఏం మాధవరావు క్యాలిక్యులేషన్, రూపాయికి డాలర్కి విలువ చేసి చూస్తే పదిహేను వందల రూపాయలకు ట్రాన్స్పోర్టింగ్ రవాణా ఖర్చుతో కూడితే పదిహేను వందల కిలో. మన దేశంలో అయితే పది ఇరవై రూపాయల కిలో దొరుకుతున్నాయి. మనం ఎంత పెద్ద అదృష్టవంతులము. కాబట్టి రోజు అందరూ సొరకాయలు ఎక్క తినండి, బీరకాయలు ఎక్క తినండి, కాకరకాయలు ఎక్క తినండి. ఎన్నైతే పీచు పదార్థాలు ఉన్నాయి. అయితే సొరకాయ గుండెపోటుకు పర్ఫెక్ట్ మెడిసిన్. ఎట్లా తీసుకోవాలి మాధవరావు? మంచి సొరకాయలు ముక్కలు గ్రైండర్లు వేస్తారా లేకుంటే దంచుతారా? దంచి ఒక వంద యాభై గ్రాములు దాంట్లో ఇంత కొత్తిమీర పుదీనా వేసి, కారం ఉప్పు ఏం వేసేది లేదు, మంచిగా దంచి దాంట్లో ఎంతైతే అవసరం సొరకాయ రసంలాగా కనబడాలి. ఏదో కొద్దిగా వేసినాము దంచినాము నీళ్ళు పోయకుండా కొద్దిగా గాఢ ఉండాలి, అంటే కొద్దిగా చిక్కగా సొరకాయ రసం అన్నట్టు ఏర్పడాలి కంటికి. అటువంటి చేసుకుని వంద యాభై గ్రాములు రోజు త్రాగండి. ఈ గానుగ నూనె రోజు వంటలో తినండి, సైంధవ లవణం ఉప్పు తినండి, మట్టి కుండలో వండుకొని తినండి. మీకు మూడు నాలుగు నెలల తర్వాత మళ్ళీ మీరు టేస్ట్ చేయండి. మీ L D L B V L D L bad cholesterol పూర్తిగా కరిగి నార్మల్కు సాధారణంగా వస్తుంది. కాబట్టి సొరకాయ విలువను మనము గుర్తించాలి. ఇన్ని రోజులు ఇన్ని వ్యాధులు లేవు కాబట్టి మనం గుర్తించలేదు. ఇప్పుడు ఇన్ని వ్యాధులు వచ్చినాయి కాబట్టి ఏం చేయాలనేది పరిష్కారానికి అక్కడిక్కడ వెతుకులాట చేసుడు కంటే దిక్కులు చూడకుండా మన ఇంట్లోనే సొరకాయలు ఉన్నాయి, మన గ్రామంలో ఉన్నాయి. కాబట్టి దయచేసి సొరకాయ రసం తాగండి, రోజు సొరకాయ తినండి. రోజు సొరకాయ తింటే కూడా కడుపులో ఉన్న మలినం అంతా తీసి పడేస్తుంది. మళ్ళా ఈ మలినం ద్వారానే మన దేశంలో ఎక్కువ వ్యాధులు వస్తాయి, తొంభై శాతము. విదేశాల్లో వైరస్కు వ్యాధులు ఎక్కువ ఉంటాయి. మన దేశంలో ఎందుకు లేవంటే సూర్యుడు ఉన్నాడు, వారికి సూర్యుడు లేడు. కాబట్టి మనం ఎంత ఆనందవంతులము. అయితే ప్రకృతి మనకు ఎంత పెద్ద వనరులు ఇచ్చింది. ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నమస్కారములు.